Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి గ్రహాల గోచారరీత్యా ఫిబ్రవరి పదహారు నుంచి కూడా ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ పదిహేను రోజులు మనం పరిశీలించినట్లయితే రాశిలో గురువు సంచారం, షష్టమంలో కేతు సంచారం, శుక్రుడు భాగ్యంలో అనుకూలంగా ఉన్నాడు, దశమంలో కుజుడు పెద్ద అనుకూలంగా లేడు. అయితే లాభస్థానంలో శని రవి బుధులు ఉన్నారు అనుకూలంగా, రాహు పన్నెండులో ఉన్నాడు. మొత్తం మీద మేషరాశి వారికి చాలా చక్కటి నెల అని చెప్పవచ్చు. అందులోని ఈ పదిహేను రోజులు ఇంకా చక్కగా ఉంటుంది. రవి బుధ శనులు ముగ్గురు కూడా అత్యంత అనుకూలంగా ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ నెల ఫలితాలు కానీ మనకి చెప్పే చాలా బాగుంది, పట్టిందల్లా బంగారం ఇలాంటి ఫలితాలు కానీ, లేకపోతే గ్రహాల చేంజ్ గ్రహాలు చేంజ్ అవ్వడం వల్ల వచ్చే ఫలితాలు కానీ మనకి జరగట్లేదనే ఫీలింగ్ వస్తుందంటే మీకు ఒక నాలుగు ఐదు అంతర్దశలు అంతర్దశలు జరిగితే మాత్రం వీటి ఎఫెక్ట్ అనేది మీ మీద ఉండే అవకాశం ఉండదన్నమాట. ఆ దశలు ఏంటంటే రాహులో రాహు కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, శుక్రుడితో శని కానీ, శనితో శుక్రుడు కానీ, లేదంటే రాహుతో శుక్రుడు కానీ, శుక్రుడితో రాహు కానీ, శుక్రుడితో కేతువు కానీ, కేతువుతో శుక్రుడు కానీ, ఈ ఐదు దశలు అంతర్దశలు జరిగితే మాత్రం పెద్దగా ఈ నెల ఫలితాలు ఇవి మీ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ దశలు అంతర్దశలు అయిపోయిన తర్వాతే మనకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఓ ఫైవ్ పర్సెంట్ మనకి ఏదైనా భగవంతుడు ఆరాధన ఎప్పటి నుంచో అలవాటు ఉన్నా, లేదంటే మనకి ఈ బాగా పూర్వజన్మ పుణ్యం బాగా కలిసి వస్తే తప్ప, అంటే ఏంటంటే చాలా వరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ జనాలందరికీ కూడా ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నంతసేపు ఇబ్బందులే ఉంటాయి. ఓ ఫైవ్ పర్సెంట్ ఎవరికో అదృష్టవంతులకు మాత్రం ఇవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళెవ్వరికీ కూడా ఈ నెల ఫలితాల వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మిగతా వాళ్ళకి మాత్రం తప్పకుండా ఈ నెల ఫలితాల ఎఫెక్ట్ అని ఉండే ఉండే అవకాశం ఉంటుంది. అయితే మేషరాశి వారికి రవి బుధ శని లాభస్థానంలో ఉండడం వలన పొలిటికల్ రంగంలో ఉన్నవాళ్ళు, సినిమా రంగంలో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక్కసారిగా అనుకోని అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రయత్నించండి. పొలిటికల్గా మీకు సీటు కావాలన్నా, లేకపోతే మైలేజ్ కావాలనుకున్నా, లేదైతే పార్టీ చేంజ్కి అన్నిటికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అనుకోని స్థానం అనుకోకుండా వస్తుంది. సక్సెస్ అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు కానివ్వండి, లేదైతే మీరు ఏదైనా మధ్యవర్తిత్వం వహించడం అంటే ఏంటంటే ఒక ఇద్దరు పెద్ద వ్యక్తుల మధ్య మీరు ఒక కంపెనీగా ఉండో లేకపోతే ఒక వ్యక్తిగా ఉండో డీల్ చేస్తూ ఉన్నా వాటిలో మీరు కమిషన్లు తీసుకుంటూ ఉన్నా ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏ వృత్తి ఉద్యోగాలు చేసినప్పటికీ కూడా ఈ మేషరాశిలో జన్మించిన వారికి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ కాంబినేషన్ వల్ల మనకి ఈగో అనేది ఉంటుందన్నమాట. నేనే చేయాలి ఫోను, వాళ్ళే చే ఎవరికి అవసరం ఉంటే వాళ్ళే చేస్తారు, ఇలా కొంచెం ఉంటుంది. కాబట్టి మనకు మనం ఏంటంటే మన పని కాబట్టి మనకు లాభం రావాలి కాబట్టి కొంతవరకు ఆ ఈగోని తగ్గించుకుని కనుక మీరు ముందుకు వెళ్తే మంచి మంచి సక్సెస్లు వచ్చే అవకాశం ఉంటుంది. లాభస్థానానికి పంచమ స్థానానికి కనెక్షన్ ఉంటుంది కాబట్టి పంచమ స్థానం కూడా చాలా చక్కటి హౌస్ కాబట్టి మన పిల్లల విషయాలు, మన పిల్లల యొక్క చదువులు, వాళ్ళ ఆరోగ్యాలు, వాళ్ళకి సంబంధించిన విషయాలు కూడా చక్కటి అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ కోసం మీరు ఏదైనా చేయాలనుకున్నప్పటికీ కూడా అవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా రావడం, వాళ్ళ చదువులలో ఏమన్నా చేంజెస్ చేయాలనుకున్నా, వాళ్ళని మార్చాలనుకున్నా ఇప్పుడు అనుకూలంగా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా వాటి నుంచి వాళ్ళని బయటకు తీసుకురావాలనుకున్నా, వాళ్ళకి ఏమైనా లవ్ అఫైర్స్ ఇలాంటివి ఉన్న పిల్లలకి వాటి నుంచి వాళ్ళని డైవర్ట్ చేయాలనుకున్నా అన్నిటికీ కూడా చాలా చక్కగా ఉండే నెల అనమాట. ఇక ఏంటంటే పంచమ స్థానం రవిదే అయింది. రవి కూడా ఉన్నాడు కాబట్టి ఉద్యోగాలు చేసే వాళ్ళకి, ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు చేసే వాళ్ళకి, ఉద్యోగానికి సంబంధించి ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లకి కానీ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొంచెం మీరు వాటి కోసం బాగా ప్రయత్నం చేసినప్పుడు ఇదివరకు అడిగారు, మళ్ళీ ఒకసారి అడగడానికి ప్రయత్నించండి, తప్పకుండా అవి అందే అవకాశం ఉంటుంది. సడన్గా ఎప్పుడు ఒప్పుకోని వాళ్ళు కూడా సడన్గా ఒప్పుకోవడం అనేది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. కొన్ని అనుకోని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలగజేసి మంచి సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో నెరవేరని కొన్ని డిజైర్స్ కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. ఎవరైతే మన ఎల్డర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా మనకు సపోర్ట్గా ఉంటారు. అలాగే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు కానీ, ప్రాపర్టీస్ మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు కానీ, లేకపోతే ఏదైనా అమ్ముదాం కొనదాం కొందాం అనుకున్నా వీటిలన్నిటికి కూడా కొంతవరకు కూడా మంచి మనకి మంచి ప్లేస్లో మంచి వస్తువులు దొరకడం అనేది జరుగుతుందన్నమాట. ఇక రాహు పన్నెండులో ఉండడం అనేది కొంతవరకు ఇబ్బంది అయినప్పటికీ కూడా గురువు స్థానంలో ఉండడం, ప్రత్యేకించి మేషరాశి వారికి రాహు వల్ల పెద్ద ఇబ్బందులు ఉండవు కాబట్టి కొంతవరకు ఆలోచనలు పెడదారి పడతాయి. వాటిని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఎక్కువ వ్యామోహాలు, సీక్రెట్గా ఉండడం, చాటింగ్లు ఇలాంటి వాటిని కొంచెం జ్ఞానంతో చేయాలి. ఏమైనా ఇది తెలిస్తే ఇల్లీగల్ ఎఫైర్స్ బయటపడితే మనం ఇబ్బంది పడతాం అనుకున్న విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక గురువు రాశిలోనే ఉన్నాడు కాబట్టి కొంతవరకు జ్ఞానాన్ని ఇస్తాడు. తప్పకుండా ఏది తప్పు ఏది రైటు అని తెలుసుకుని చేస్తారు. అయితే ఏంటంటే మన పక్కన చేరే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండనట్లయితే వాళ్ళు వాళ్ళు కొంతవరకు మనల్ని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం వలన కొన్ని పనుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక షష్టమంలో కేతు ఉన్నాడు. కేతువు ఆరో స్థానంలో అత్యంత అనుకూలంగా ఉంటాడు కాబట్టి మీరు కనుక శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళని దెబ్బ కొట్టాలనుకున్నా, లేకపోతే సీక్రెట్గా కొన్ని కొన్ని పనులు చేయాలి అంటే ఏంటంటే అవి పాజిటివ్ వచ్చి నెగిటివ్ వచ్చి ఎవరికి తెలియకుండా కొన్ని పనులు చక్కబెడదాం అనుకున్నా అవన్నీ కూడా అలాగే జరుగుతాయి. మీరు అనుకున్నట్లుగానే అంతా కూడా స్మూత్గా వెళ్ళిపోతుంది. లోన్ తీసుకుని బిజినెస్ పెట్టాలనుకున్నా, ఏమన్నా మనకి గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ కావచ్చు, లేకపోతే కంపెనీ నుంచి కొన్ని బెనిఫిట్స్ కావచ్చు, ఎవరికి తెలియకుండా కొన్ని రూల్స్ ఉపయోగించి మీరు కొన్ని బెనిఫిట్స్ పొందడానికి ప్రయత్నిస్తే అవి చక్కగా అందే అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని లూప్ హోల్స్ యూజ్ చేసుకుని మంచి స్థాయికి వెళ్ళడానికి కూడా కేతు షష్టమంలో ఉండడం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక భాగ్యంలో శుక్రుడు తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. తొమ్మిది ఆరు స్థానాలకు లింక్ ఉంది కాబట్టి ఎంత చక్కగా మాట్లాడితే అంత డైలీ లైఫ్ అనేది అంత చక్కగా ఉంటుందన్నమాట. మీ లాంగ్వేజ్ మీదే డైలీ లైఫ్ ఆధారపడి ఉంటుంది. తెలివితేటలు, లాంగ్వేజ్, ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా తృతీయ స్థానం డైలీ లైఫ్ని భాగ్యస్థానం చూపిస్తుంది. ఈరోజు మనం ఎంత సంపాదిస్తాం, ఈరోజు మనం ఎక్కడికెక్కడికి వెళ్తాం, మనం చేసే మంత్రాలు, దైవ దర్శనాలు మనకి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి, ఇదంతా కూడా భాగ్యస్థానం అలాగే కం తృతీయ స్థానం రెండింటికి కనెక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఎంత పాజిటివ్, కొంతమంది అంటారు పాజిటివ్గా మాట్లాడితే అది చక్కగా జరిగిద్దని. ఖచ్చితంగా శుక్రుడు మీ ఈ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు అలాంటి పనులు చేయాలి కాబట్టి కొంతవరకు ప్రతి కూడా నెగిటివ్ థింకింగ్ వద్దు, పాజిటివ్గా థింక్ చేయండి, అన్నీ పాజిటివ్గా జరుగుతాయి, చక్కగా వెళ్తాయి. ఇక పదో స్థానంలో కుజుడు ఉన్నాడు. పదో స్థానంలో కుజుడు ఉండడం వలన ఎక్కడైతే వర్క్ చేస్తున్నాడో అక్కడ కుజుడు అంటే ఫైర్ అనమాట. ఫైర్ కాబట్టి కోపం, చిరాకు ఇవన్నీ లేకుండా కొంచెం సమయంగా కొంచెం ఓర్పుగా ఉండడం వలన అక్కడ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆఫీస్లో నాకే ఎక్కువ డ్యూటీలు వేసేస్తున్నారు, అలా నేనే ఎక్కువ వర్క్ చేసేస్తున్నాను, నన్నే ఎక్కువ ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తున్నారు అని మీరు ఎక్కువగా ఫీల్ అయితే మాత్రం అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి లోడ్ అనేది పడే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా ఇంటెన్షనల్గా చేయరు, కానీ మీరు ఎక్కువ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి నుంచి బయటకు రండి, వాస్తవాన్ని గ్రహించండి, తప్పకుండా అన్నీ కూడా మేలైన ఫలితాలు వస్తాయి. మొత్తం మీద మీరు కుజుడు ఆరాధన చేసుకోవాలి. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని కనుక రోజు ఐదు వందల సార్లు కానీ లేదంటే రోజు నూట ఎనిమిది సార్లు కానీ చేసుకోవడం. మంగళవారం మంగళవారం కూడా రాహుకాలం ఉంటుంది, త్రీ టు ఫోర్ థర్టీ. ఈ టైంలో కుజుడు ఆరాధన చేసుకుంటూ రాహుకాల దీపాన్ని కనుక వెలిగించడం వలన కూడా చాలా వరకు మ్యారేజ్ కాని వాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు, ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.